హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. sorachepa pidupu ఎలా పెట్టుకోవాలో చూసేయండి. లాంగ్ వీడియో కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సొరచేప వచ్చేసి ఇగురు కింద పులుసు కింద అయితే పెట్టుకోరండి. బాయిల్ చేసి అయితే స్మాష్ చేసుకుని పిడుపులు అయితే పెట్టుకుంటారన్నమాట. మొన్న అమ్మ అయితే సండే ఊరు నుంచి వచ్చారని చెప్పాను కదా, అప్పుడైతే ఆ రోజు అయితే కుక్ చేసామన్నమాట. ఈ సొర పిడుపు ఎలా చేసుకోవాలనేది ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. అమ్మ అయితే శుభ్రంగా ఫిష్ని ముక్కల కింద కట్ చేసేసి వాష్ చేసేసి ఇచ్చేసింది. ఇంకా కొద్దిగా ముక్కలు ములిగేలా వాటర్ వేసుకుని సాల్ట్ వేసి ఇంకా 5 to 7 minutes ఉడికించుకుంటే కుక్ అయిపోతుందండి. చూడండి, ఉడికిపోయాకైతే తోలైతే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు అమ్మ అయితే మొత్తం క్లీన్ చేస్తుంది అన్నమాట. తొక్కంతా తీసేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ అయితే క్లీన్ చేసింది మా అమ్మగారండి ఈవిడైతే. మొత్తం అంతా అయితే వాష్ చేస్తుంది అన్నమాట పైన. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఫిష్ అయితే క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే చేప ముక్కలను అన్నిటిని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసేసుకున్నాక ఇప్పుడు మసాలా ముద్దనైతే వేసుకోవాలన్నమాట. నేనైతే 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. వేసుకున్నాక అలాగే కారం కూడా మీరు ఎంత స్పైసీ తింటారో అంత స్పైసీ తగ్గ కారం అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే 3 స్పూన్స్ పైన వేసుకున్నాను. ఇంకా పసుపు కూడా హాఫ్ స్పూన్ వేసుకుని ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి బాగాని. అలాగే లాస్ట్లో కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ కూడా మొత్తం కలిపేసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. ప్రాసెస్ ఏమి ఉండదు, ఓన్లీ బాయిల్ చేసుకుంటే చాలు. మిగతాదంతా సింపుల్ ప్రాసెస్సే. చూడండి, మొత్తం అంతా కలిపేసుకుని ఇంకా పక్కనైతే పెట్టుకున్నమాట. దీంట్లోకి అయితే పెద్ద ఐటమ్స్ కూడా ఏమక్కర్లేదు, చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ అయితే తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేయలేదు, కారం అయితే ఎక్కువ వేసాను అనేసి. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న సొరపిడుపు అన్నమాట. ఇంకా కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే ఇంకా నాన్ వెజ్ కర్రీస్లో ఇంకా ఎక్కువే వేసుకోవాలన్నమాట. చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ను కూడా వేసుకుని అలాగే సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట కర్రీ అనేసి.
ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి, golden colour, light golden colour వచ్చేంత వరకు. చూడండి ఫ్రై అయ్యాయి కదా, ఆనియన్స్ ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ 1 స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేశాను, కొద్దిగా పసుపు.
యాడ్ చేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఫిష్ని, అదైతే ఈ ఆనియన్స్లో యాడ్ చేసేయాలి. చూడండి, యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే చాలండి. ఎందుకంటే ఆల్రెడీ ఫిష్ కుక్ అయిపోయింది కాబట్టి పెద్ద ఏమీ ప్రాసెస్ ఎక్కువ ఉండదు. ఇందులో అయితే పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మా ఇంట్లో అయితే దగ్గులు రొంపల కింద ఉన్నాయని వేయలేదు. చూడండి, మగ్గించుకుంటున్నాను. 5 మినిట్స్ అయిపోయాకైతే కర్రీ అయితే ఉడికిపోయినట్టే. ఈ కర్రీ ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.